దుబాయ్లో బాత్రూమ్లు కడగాలంట.
దుబాయ్ వెళ్తే వాళ్ళ ముట్లు కడిగి బాత్రూమ్లు కడిగితే డబ్బులు వస్తాయి, అవి తెచ్చుకునేడు అన్నమాట.
బాత్రూమ్లు అరే పైకి లే మాట ఉంది. అది ఒక కాంట్రాక్ట్ వచ్చింది. కాంట్రాక్ట్ ఏంటంటే మరి అక్కడ దుబాయ్లో బాత్రూమ్లు కడగాలంట. దుబాయ్లో బాత్రూమ్లు కడగాలంట. మంచి డబ్బు ఇస్తారంట, మంచి భవిష్యత్తు ఉండిద్ది అని నిన్ను పంపిద్దామని మాట్లాడి వచ్చాను.
వెళ్ళు.
నేనేం లేదని నేను మాట్లాడి పంపిస్తా అందరిని. నువ్వు నిన్ను కూడా పంపిస్తారా? నువ్వు నిన్ను కూడా పంపిస్తారా?
నేనా రావాలా కాదు
కాదులే పైకిలే
చెబుతా కానీ దుబాయ్ వెళ్తానని నేను చెప్పానంటారా నీకు? దుబాయ్ వెళ్తానని నేను చెప్పానంటారా నీకు?
చెప్పేది కాదు. ఏమైతే అందరు పంపిస్తున్నా కాదు, అంటే నిన్ను కూడా పంపిస్తామని వచ్చాను వచ్చాను.
ఎవరిని పంపేది? నేను చెప్పానా నీకు దుబాయ్ వెళ్తానని?
వెళ్ళేది అందరు వెళ్తున్నారు, అట్టగే వెళ్తావు అని చెప్పి అమ్మ మంచి డబ్బులు వస్తాయి.
దుబాయ్ వెళ్తే వాళ్ళ ముట్లు కడిగి ముట్లు కడిగి బాత్రూమ్లు కడిగితే డబ్బులు వస్తాయి, అవి తెచ్చుకునేడు అన్నమాట.
బాత్రూమ్లు ఆరు నెలలు కాంట్రాక్ట్, ఆరు నెలలు కాంట్రాక్ట్, ఆరు నెలలు కూడా వచ్చావంటే ఇంకా దానికి రాకుండా వచ్చావు.
నాకేం అవసరంరా?
అది కాదు,
డేయ్ అసలు నువ్వు అనేది ఏంది? నేనేమో నీతో చెప్పాను ఏంది? నేనేమో నీతో చెప్పానా అయ్యా నేను దుబాయ్ వెళ్తాను, వాళ్ళ ముట్లు కడుగుతాను, డబ్బులు వస్తాయి వస్తానని.
అట్ట కాదు, నీలాగా నీకు లేకుండా వాళ్ళందరూ పంపిస్తున్నాను నేను అందుకు.
నేను వెళ్ళగానే మర్యాద చెబుతున్నాను.
అరే కాదు, ఇదిగో ఫ్లైట్ టైం అవుతుంది, రేషన్ కార్డు ఇద్దురా, వీసా తీసుకోవాలి.
ఏంది? అరే ఇప్పుడు నీకు నేను వెళ్తానని చెప్పానా?
చెప్పలేదు, అందరు వెళ్తున్నారు, అందరు పంపిస్తున్నాను, నిన్ను కూడా పంపిస్తారా?
నువ్వు వెళ్ళి కడుగు వాళ్ళ ముట్లు, నువ్వు వెళ్ళి కడుగు వాళ్ళ ముట్లు. నన్ను నన్ను వెళ్ళమంటే ఏంటి అసలు? నీకు నాకేం సంబంధం రా? ప్రశాంత కూర్చున్నావాడిని వచ్చి నాకు దుబాయ్ పంపిస్తాను, ముట్లు కడుగు బాత్రూమ్లు కడుగు అంటే ఎవడు నువ్వు అసలు? ముట్లు కడుగు బాత్రూమ్లు కడుగు అంటే ఎవడు నువ్వు అసలు?
పని చేయలేని వాళ్ళందరూ పంపిస్తున్నాను, పని చేయలేని అంటున్నావు కదా, అందుకని నిన్ను కూడా పంపిస్తారా?
డేయ్ పోరా బాబా, ఏంది నువ్వు పంపేది నన్ను?
పని చేయలేకుండా తాగి తిరుగుతున్నావు అంటగా ఇంటికాడ, అందుకని నిన్ను పంపిస్తారా? దా వెళ్దాం రా.
ఎవడు తాగి తాగి తిరుగుతుంది అన్న ఏ నా కొడుకు అన్నాడు, తాగి తిరుగుతుంది అన్న ఏ నా కొడుకు అన్నాడు నీతో.
నాశనం అయిపోతావురా.
ఏనా కొడుకేంది ఇప్పుడు చేస్తున్నా అదేగా నువ్వు? అది కాదు,
నీ డబ్బులు ఇచ్చావా లేకపోతే అన్న కూడా డబ్బులు ఇచ్చాడా చెప్పండి.
నా డబ్బులు కాదు, దా వెళ్దాంరా. కమ్మగా ఒక ఫ్లైట్ ఎక్కి పంపిస్తానంటే ఏంది?
ఏయ్ పోరా లవడాగపో ఎడిచి, పోరా లవడాగపో ఎడిచి పో.
అరే లేకుండా నువ్వు
డేయ్ ఎవడు నువ్వు దుబాయ్ బాయ్ పోయి నన్ను ఆడముట్లు కడగమంటావు, రెడ్డి కడగమంటావు? పారా బాబు ఎడ నుంచి గొత్తా మూసుకొని, ఎడ నుంచి గొత్తా మూసుకొని.
ఏమైంది? నేను కడు నేను కడుక్కుంటా ముట్లు అంటే.
డేయ్ ఎవడు నాది కడుక్కున్నా నాకు చెయ్యి అందట్లేదైతే, నాది కడుక్కున్నా నాకు చెయ్యి అందట్లేదైతే వెళ్ళి ఆ దేవుడితో కడగమంటావా?
అరే బాత్రూమ్లు కడటమే ఏముంది కమ్మ, మంచి డబ్బులు ఇస్తారు.
ఆ అరే బాబు నువ్వు వెళ్ళి కడుక్కోరా స్వామి, నాకేం సంబంధం రా స్వామి.
భలే ఊళ్ళు లేకుండా
దుబాయ్ పంపిస్తాను, ఆధార్ కార్డు ఇయ్యి, వీసా ఇయ్యి, సాయంత్రం ఫ్లైట్ ఎక్కిస్తానంటావు.
నువ్వు పని చేయలే పని చే నువ్వు పని చేయని వాళ్ళు అందరికి పని చేపిస్తున్నాను, ఏమైంది? అది కాదు చెప్పలేదు, ఏమైంది?
నీకు నేను వెళ్తానని చెప్పానా? ఏ జాంగరా మూసుకున్నావు
ఏమైంది?
ఏంది బ్రో అంత మాట అన్నావు?
యాంగరా గుద్ద మూసుకున్నావు.
నేనే.
ఎవడు నువ్వా?
అది కాదు, అరే కోప్పడు మాకు.
ఏడకిరా?
ఈ నువ్వేం పని చేయగలవు ఇవి పొట్టేసుకొని చెప్పు, ఏం పని చేయగలవు ఇవి పొట్టేసుకొని చెప్పు. ఏడేం పని చేయలేవుగా.
నేను పని చేయలేను, నేను పని చేయలేకపోతే నీకెందుకురా?
అమ్మ మంచి పని చూపిస్తుంటే ఏంది?
ఏంది నువ్వు చూపించే పని? అది ఒక పని అంటారా? వెళ్ళి బాత్రూమ్ కడిగి ముడ్లు కడిగి అంటావా?
ఏమైంది?
నేను వెళ్ళి ముడ్లు కడిగేదా? నాది నాకే అంత పోతతే. నేను వెళ్ళి ముడ్లు కడిగేదా? నాది నాకే అంత పోతతే. పారా బాబా.
పనే అది పనేగా, అది పనేగా.
ఏంది దుబాయ్ అంటావు, వీసా అంటావు, ఆధార్ కార్డు అంటావు. నేను చెప్పినా నేను పని చేసుకోలేకపోతున్నాను అయ్యా, నన్ను ఎడకర పంపి నీతో చెప్పినా, నన్ను ఎడకర పంపి నీతో చెప్పినా.
పని చేసుకునేవాడు ఎవడు పని చేసుకునేవాడు ఎవడు ఎంత పొద్దున్న తాగడం అది కాదు, పనికి అలా నీలాంటి పని చేయలేని వాళ్ళు పొద్దున్న మందు తాగేదా?
పారా బాబు గుద్దా మూసుకొని. ఏయ్ నా తాగుడుతూ నీకెందుకురా? గుద్ద బలిచిందా ఏంది?
అరే కమ్మగా మంచి పని చేస్తుంటే ఏంది?
ఎవడు నువ్వు అసలు?
మంచి పని చేస్తుంటే ఏంది?
అసలు నా తాగుడుతూ నీకేం పని? ఎవడు నువ్వా?
సరే తాగుతావో మాకేం మాకేం కానీ ఇగో ఇగో కమ్మగా చక్కగా పెనాయిలు డెటాలు అన్ని ఇస్తారు, వేసి ఊర అటు రుద్దుతామేనా?
కొత్త ముసుగు తెంగరా, కొత్త ముసుగు తెంగరా, ఎర్రి నా మడ్డ. ఆ వచ్చా మీరా?
ఆరు నెలలు వచ్చావంటే నీ లైఫ్ సెటిల్ అయిపోద్దిరా.
వంగితే అన్నట్లా నా ముట్టే నాకు, ముట్టే అన్నట్లా నా ముట్టే నాకు. అది ఎవరితో కడగమంటావేంది నువ్వు?
బాత్రూమే
హే కొత్త ముసుబారు లవడాగు. ఎవరు నువ్వా? ఎర్రి ఎర్రి నా మడ్డ.
భలేవాడు లాగా ఉండవు. చాలా మంది వెళ్ళారు, రా వెళ్దాం రా, ముందు పంపిస్తారా?
ఏ ఒరే బాబా వెళ్ళి నా ఎవరితో కడగమంటావు నువ్వు? పోరా బాబా, నువ్వు కొత్త మూసుకొని వెళ్ళరా బాబా.
అరే భలేవాడు లాగా ఉండవే.
ఆడేవుడు ముడ్డు కడగమంటాడు ఏంది నువ్వు అసలు? ఆడేవుడు ఏరిగింది కడగమంటావు, ఆడేవుడు ఏరిగింది కడగమంటావు, ఎన్ని కడగమంటావు?
నీలాంటి దరిద్రపు కొట్టు విధం నేను ఎక్కడ చూడలేదు. నీ
నాకేం అవసరమో? పోరా బాబు, నీకు నమస్కారం పెడతామా?
అందరికి అవసరం లేక వెళ్తున్నారా? డబ్బుల కోసం వెళ్తున్నారు. నీకు కూడా డబ్బులు వస్తాయి.
మరి నువ్వు కూడా వెళ్ళొచ్చుగా డబ్బుల కోసమా?
నేను పంపించడం వరకే, నేను వెళ్ళను. దా
అసలు నేను ఈడ ఉన్నానని చెప్పింది నేను.
ఎవరు మేము అంతే అందరూ చాలా మందిని మాట్లాడుకుంటా వస్తున్నావు, ఇక్కడ కూర్చున్నావు నువ్వు, నిన్ను కూడా పంపిద్దామని వచ్చాము.
నా నన్ను ఏది ఇస్తాను వాడి నుంచి వచ్చావు బండి ఆడ పెట్టి ఏది వచ్చావు?
అవును బండి ఆడ పెట్టి కాదు, ఇప్పుడు నేను వస్తా ఉన్నాను, రోడ్డు మీద నలుగురు ఐదు కనపడ్డారు, వాళ్ళందరూ మాట్లాడుకుంటూ సెట్ చేసా, నువ్వు కూడా వస్తావని చెప్పి వచ్చి అడుగుతున్నా అందుకు బా.
బొచ్చయింది నన్ను సెట్ చేసేది, బొచ్చయింది నన్ను సెట్ చేసేది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆ సెట్ చేసిన వాళ్ళని తీసుకుని వెళ్ళు.
అరే ఏమైంది, మంచి డబ్బులు వస్తాయి బాసు.
డేయ్ ఏంది నువ్వేదన్నా చాకరీ చేయమంటున్నావా లేకపోతే ఏదన్నా పనికి వెళ్ళమంటున్నావా?
అది కూడా పనేగా,
ఏందిరా వెళ్ళి బాత్రూలు కడగంటావు? ఏందిరా ఆడేవుడు ఏరిగింది నన్ను కడగమంటావు ఏందిరా నువ్వా?
అది పని కాదా?
నువ్వు కడుక్కో వెళ్ళి.
అది పని కాదా?
అది కప్పు తెంగిదిరా బాబా, అసలు ఆడేవుడు కప్పు తెంగిదిరా బాబా, అసలు ఆడేవుడు ఎరిగింది కడగమంటావేందిరా? దుబాయ్ వెళ్ళి కడగమంటావా?
నేను అడిగేది నేను జనాన్ని పంపిస్తా అందుకు.
పంపించే మా డబ్బులు కూడా నువ్వు తెంగి
నీ డబ్బులు నాకెంత స్వామి, నీ డబ్బులు నీ డబ్బులు నీకే ఇస్తారా?
కమ్మగా ఇంట్లో కూర్చుంటావు.
వెళ్దారా?
ఒరేయ్ నేను మర్యాద చెబుతున్నా, నువ్వు వెళ్ళు. దేని ఏ బరే ఎవడు నువ్వు కొత్తలో కొడతా లౌడాగా.
కాదులే రా బాసు. అరే టైం అవుతుంది రా బాసు.
ఏ అరే అసలా నువ్వు మనిషివేనా?
అరే
అసలా నువ్వు మనిషివేనంటరా? వెళ్ళి ఆడేవుడు ముడ్డు కడగమంటావేంద్ర నువ్వా?
టైం అవుతుంది రా బాసు.
ఏ లే రైట్ అంటావు, బొచ్చు అంటావు.
ఇప్పుడు వాళ్ళందరినీ అక్కడ నుంచో పెట్టొచ్చాను, ఒక మనిషి తగ్గాడు, నువ్వు వచ్చావంటే వెళ్ళిపోతారు.
ఒక మనిషి.
రే నువ్వు పోరా బాబు.
అరే రా, ఒక మనిషి తగ్గాడు
ఏ ఎవడు నువ్వు? రే మర్యాద చదువుతున్నా, నువ్వు మర్యాద వెళ్ళి నుంచి.
వెళ్తా. ఇదిగో ఒక మనిషి ఒక మనిషి అయితే నాకు మనుషులు సరిపోతారు చక్కగా వెళ్తానికి. అందుకు
ఒరే నువ్వు పోరా బాబా, గుద్ద మూసుకున్నావు కాడికి వెళ్ళరా, గుద్ద మూసుకున్నావు కాడికి వెళ్ళరా. అడివుడు అడివుడు ముట్టి కడగమంటావు నన్ను ఏదిస్తున్నావు వచ్చా?
సీరియస్ అవ్వు బాబు బాసు, రా వెళ్దాం రా.
ఏ సీరియస్ ఏందిరా, సీరియస్ ఏంది?
అది కాదు
దుబాయ్ పంపిస్తాను, ఆధార్ కార్డు తెచ్చుకో, ఫ్లైట్ టైం అయింది. నేను నీతో చెప్పానా? అడేవుడు ఏరిగింది నేను కడుగుతాను అయ్యానే, అడేవుడు ఏరిగింది
చెప్పేది కాదు కాదు
నైనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
నేను కడుగుతాను అయ్యానే.
అట్టగా అందరు తీసుకెళ్తున్నా అందుకు.
ఏ పారా బాబా, ఎవడు నువ్వా, ఎవడు నువ్వా?
అరే ఏం కాదు రా బాసు,
నన్ను పొద్దున్నే తగులుకున్నావా?
కాదు బాసు రా బాసు,
నన్ను తగులుకున్నావేంద్రా పొద్దున్నే?
తగులుకోవటం కాదు. ఇదిగో ఒక మనిషి అయితే నాకు సరిపోతారు మనుషులు కరెక్ట్గా లెక్కగా, అందుకు దా బాసు.
ఒరేయ్ దుబాయ్ వెళ్తాము, బాగానే తీసుకెళ్తాము, బాత్రూంలో కడుగుతాను. నేను ఎట్టగడిగేది నాదే నాకు కడుక్కుంటానికి అందట్లేదురా, నాదే నాకు కడుక్కుంటానికి అందట్లేదురా.
ఇది నువ్వు కడుక్కోపోతే ఏముంది బాధ అంటే కడగడమే కదా. అది కాదు
అసలు అడివుడు ఏరిగింది కడగాల్సిన అవసరం నాకేందిరా?
పనికి నువ్వు నేను నువ్వు కడమంటే డబ్బులు ఇస్తారు నీకు, డబ్బులు ఇస్తారు నీకు.
అది ఒక పని?
పని కదా అది, డబ్బులు కాదు బాత్రూమ్
గుడ్లు కడగటము, బాత్రూమ్లు కడగటము అది ఒక పని?
పని కదా.
సరే నేను వస్తానని నీకు చెప్పానా? ఒరే నన్ను ఏది కూడా నువ్వు పోరా బాబు, నువ్వు ఏడొచ్చి వచ్చావు అసలు?
చెప్పలేదు మామూలుగా జనాలు
ఎవడు నువ్వా?
కాదురా కాదురా.
రే ఎవడు నువ్వా? కొత్తలో కొడతా అసలు బాగుపడదాంగా వచ్చి ముట్లు కడగమన్నా.
అరే ఏంది అంత సీరియస్ అవుతావు దా ఎలా?
ఏ సీరియస్ కాదు, పో కడుగు, సీరియస్ కాదు, పో కడుగు.
అరే అరే ఊరుకో దా బస్సు.
ఎవడు రే ఏంది శత్రుకుందేందిరా?
ఏమైతే మంచి పని అయితే అది.
రే మర్యాద చెబుతున్నా నిన్ను,
కాంట్రాక్టర్ డబ్బులు తీసుకున్నా దగ్గర కాంట్రాక్ట్ అయితే అది బాగా చేస్తున్నారు అందుకు రా.
కాంట్రాక్ట్ తీసుకున్నా అది మడ్డా నువ్వు వెళ్ళి కాంట్రాక్ట్ తీసుకున్నాడు అంట, నువ్వు కాంట్రాక్ట్ తీసుకుని నేను వచ్చేదా?
కాదురా బాసు. అవును నీకు డబ్బులు ఇస్తాగా ఊరు నేను ఎందుకు చెప్పు.
ఒరే ఇచ్చే డబ్బులు ఏందిరా? అడేవుడు ముడ్లు కడగమంటావేంద్ర నువ్వా? అడేవుడు ముడ్లు కడగమంటావేంద్ర నువ్వా?
దా దా టైం అవుతుంది రా బాసు, టైం అవుతుంది.
ఏ పారా ఒకడికే కొత్త మూసుకున్నా ఒకడికి వెళ్ళరా.
అనగా రా బాసు, మనిషి కావాలి.
అరే నీకు మర్యాద చెబుతున్నా, నుంచి వెళ్తావా వెళ్ళవా? ఏ నుంచి వెళ్తావా వెళ్ళవా? ఏ నుంచి వెళ్తావా వెళ్ళవా?
సరదాగా ఉందా శాస్త్రి గారు? ఇలాంటివంటే నాకు
అరే.
నుంచి వెళ్తావా వెళ్ళవా? ఎరా ఊరు నువ్వు వచ్చా ఏదో ఆడేవుడో లెట్ని కడగంటావు, ఆ ముడ్లు కడుగంటావు. ఎవడు తెల్లారి తలికి వచ్చావు నువ్వా? ఏది ఇస్తున్నావు నన్ను? ఎవడు నువ్వు అసలా?